నమస్తే, welcome to studio four news. దళిత బహుజన విద్యార్థి నాయకుడిపై అనుచితంగా మాట్లాడిన కళాశాల చైర్మన్ శ్యామ్ సుందర్ రెడ్డిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి. హనుమకొండ జిల్లా చింతగట్టులోని కాళోజీ జూనియర్ కళాశాల ప్రభుత్వ నిబంధన వ్యతిరేకంగా వేసవి కాలంలో తరగతులు నిర్వహిస్తున్నారని వెంటనే ఇంటర్ బోర్డు అధికారులు స్పందించి కళాశాల సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా వేసవి కాలంలో ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా తరగతులు నిర్వహిస్తున్న కాళోజీ కళాశాలకు బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో వెళ్లి ప్రభుత్వ నిబంధన వ్యతిరేకంగా అక్రమంగా నడుపుతున్న తరగతులను వెంటనే నిలిపివేయాలని బీఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో వెళ్లి అడిగితే విద్యార్థి నాయకుడు బీఎస్ఎఫ్ కేయూ ఇన్ఛార్జి హన్మకొండ జిల్లా అధ్యక్షుడు బొట్ల మనోహర్ పై కులం పేరుతో దూషించి మేము బంద్ చేయము, మీరు ఏం చేస్తారో చేసుకోండి, మీతో ఏమీ కాదు, ఎవరికి చెప్తారో చెప్పండి అని అనుచితంగా మాట్లాడి దూషించిన కళాశాల చైర్మన్ శ్యామ్ సుందర్ రెడ్డిపై వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని వారు పెద్ద ఎత్తున కళాశాల ముందు పెద్ద ఎత్తున నినాదాలు చేసి ధర్నా ఆందోళన చేశారు. ఈ కార్యక్రమంలో మందా నరేష్, దారా సురేష్, హకీం, నవీద్, గడ్డం నాగార్జున, గూగులోతు రాజు నాయక్, కన్నం సునీల్, మచ్చా పవన్ కళ్యాణ్, కల్లపల్లి ప్రశాంత్, శివ, కుమ్మరి శ్రీనాథ్, పృథ్వీరాజ్, మారపల్లి మనోజ్, సుశ్రుత్ తదితరులు పాల్గొన్నారు.
చింతగట్టు క్యాంపు దగ్గర కాలో జూనియర్ కాలేజీ సమ్మర్ క్యాంప్ పేరుతోటి విచ్చలవిడిగా ఫీజుల దోపిడీ చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేస్తూ సమ్మర్ క్యాంపులు నిర్వహించేదాన్ని ప్రభుత్వమే ఒక ప్రకటన చేసినా కానీ ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించకుండా ఇష్టారాజ్యంగా సమ్మర్ క్యాంపు నిర్వహించడం చాలా బాధాకరం, సిగ్గుచేటు అని చెప్పి సందర్భంగా తెలియస్తున్నా. ఇక్కడ మన విద్యార్థి నాయకులు సమ్మర్ క్యాంపులు నిర్వహించేదాన్ని చెప్పి ఈ కాలేజీ యజమానితో మాట్లాడే క్రమంలో మీరెవరు, మీ మీతో ఏమైతే మీరు ఏమైనా చేసుకోవాలని చెప్పి ఇష్టరాజ్యంగా మాట్లాడడం చాలా బాధాకరం, సిగ్గుచేటు అని చెప్పి సందర్భంగా తెలిసిన. ఈ కాలేజీకి ఒకటే పర్మిషన్, ఒకటే కాలేజీకి ఒకటే బ్రాంచ్ పర్మిషన్ ఉంటే విచ్చలవిడిగా మూడు నాలుగు బ్రాంచ్లు ఏర్పాటు చేసుకొని బ్రాంచ్లు ఏర్పాటు చేసుకొని విచ్చలవిడిగా ఫీజులు దోపిడీ చేస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక విద్యాశాఖ అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరము. అదేవిధంగా ఇంత పెద్ద దోపిడీ జరుగుతున్నా కానీ స్థానిక ఎమ్మెల్యే ఎందుకు స్పందించలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా, స్థానిక కలెక్టర్ ఎందుకు స్పందించలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. విద్యాశాఖ అధికారులు ప్రైవేటు యాజమాన్యంతో కుమ్ముక్కై ఇష్టరాజ్యంగా దోపిడీ చేస్తున్నా కానీ ఎందుకు మౌనంగా మీరు ఉంటున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా కానీ విద్యార్థుల పక్షాన మీరు ఉండాలి, విద్యార్థి తల్లిదండ్రుల పక్షాన ఉండాలని చెప్పి సందర్భంగా తెలుసున్నా. శ్యామ్ సుందర్ రెడ్డి అనే వ్యక్తి, కాలేజ్ చైర్మన్ శ్యామ్ సుందర్ అనే వ్యక్తి ఒక ఒక ఏది ఒక విద్యార్థి నాయకుల పైన దురుసుగా ప్రవర్తించి ఆయన నానా బూతులు తిట్టడం జరిగింది. ఆయన పైన తక్షణమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కాలేజీ కాలేజీ యాజమాన్యం పైన క్రిమినల్ కేసు నమోదు చేసి ఆయన జైలు పంపాలని చెప్పి సందర్భంగా తెలుసున్నా. ఏదైతే సమ్మర్ క్యాంప్ పేరుతోటి విచ్చలవిడిగా అన్ని ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు ఫీజులు వసూలు చేస్తూ క్లాసు సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నారో వారి వారిపైన చర్యలు తీసుకునే విధంగా ఇక్కడ విద్యాశాఖ అధికారులు స్పందించాలని చెప్పి సందర్భంగా తెలుస్తున్నా. ఇష్ట రాజ్యాంగ వేల రూపాయలు వేల రూపాయలు వసూలు చేస్తున్నా కానీ ఎందుకు విద్యాశాఖ అధికారులు స్పందించలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తప్పకుండా ఏది ఏదైతే సమ్మర్ క్యాంప్ పేరుతోటి విచ్చలవిడిగా క్లాసులు నిర్వహిస్తున్నారో ఆ కా- ఆ కళాశాలపై చర్యలు తీసుకోకపోతే మాత్రం జిల్లాలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి పలు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో హెచ్చరిస్తా ఉన్నా. లేని ఎడల అది డిఐఓను సస్పెండ్ చేసేంత వరకు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాలు రాస్తారోకో చేస్తామని చెప్పి తెలియజేస్తూ, నా పేరు నరేష్ మందన్, ఏపీఎస్ జిల్లా జిల్లా అధ్యక్షుడు, కాకతీయ యూనివర్సిటీ.